Hello friends, welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనకి టూ సైడ్స్ రోడ్ కనెక్టివిటీ ఉన్న ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే ఈ బిల్డింగ్లో సేల్కి రావడం జరిగింది. టోటల్గా మనకి అపార్ట్మెంట్ వచ్చేసి ఫైవ్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి మనకి టూ ఫ్లాట్స్ అయితే రావడం జరుగుతుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న car parking area and set backs అయితే వీడియోలో అయితే మీకు క్లియర్గా కవర్ చేసి చూపడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి యాజ్ పర్ హెచ్ఎండిఏ నార్మ్స్ ప్రకారంగా ఎక్కడ కూడా డీవియేషన్ చేయకుండా మనకి సెట్ బ్యాక్స్ కూడా మనకి వదలటం అయితే జరిగిందండి. అండ్ ఇక్కడ మనకి బిల్డింగ్కి బిల్డింగ్ మధ్యలో గ్యాప్ కనుక చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఫీట్ వరకు అయితే ఉన్నదండి. సో దీనివల్ల మనకి వెంటిలేషన్ అండ్ ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగా అయితే ఉంటుందండి. మనకి ఇక్కడ వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ సైజెస్ వచ్చేసి సిక్స్టీన్ టెన్ ఎస్ఎఫ్టీలో ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీకి యూడిఎస్ వచ్చేసి fifty two square yards U D S అయితే రావడం జరుగుతుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఓన్లీ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఫ్లాట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఓన్లీ ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్ వచ్చేసి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్ కాల్ చేసి ఇమీడియట్గా ఫ్లాట్ని అయితే బుక్ చేసుకోండి. ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి car parking, lift, C C T V camera, Manjeera water, rain water harvesting, generator backup వచ్చేసి కామన్ ఏరియా అండ్ ఫ్లాట్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ గ్రీనరీ ఉంటుంది, బోర్ ఉంటుంది అండ్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కూడా ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ అండి. ప్రగతి నగర్ మెయిన్ రోడ్కి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి అంబాభవాని and more super market back సైడ్లోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి ఇమీడియట్గా ఓనర్స్కి కాల్ చేసి మీ ఫ్లాట్ని అయితే బుక్ చేసుకోండి. ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో వాళ్ళకి మెసేజ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు ఓనర్స్ అయితే మీకు రెస్పాండ్ అయితే అవడం జరుగుతుంది. మీకు వాట్సాప్లో floor plan and location pin అన్నీ కూడా మీకు త్రూ వాట్సాప్లో అయితే మీకు ఓనర్స్ షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ విధంగా చూసుకున్నట్టయితే ఫర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి five three double nine plus four point five lakh amenities అయితే కోట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రైస్ అనేది మనకి స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీలో ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. అండ్ అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి రెగ్యులర్ ప్రాపర్టీ అప్డేట్స్ కోసం. Thank you for watching.